ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శుభోదయం. ప్రశ్నలతో సిద్ధంగా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. శ్రీధర్ కుమార్.
జై శ్రీరామ్ గురువు గారు. గురువు గారు, నిన్నటి షార్ట్ వచ్చింది కదండి, దాంట్లో అడగచ్చా అండి?
అడగచ్చు.
అది English word it's royally jubilant అనే దాంతో స్టార్ట్ అయింది. నాకు అర్థమైంది రాయల్లీ జూబిలియంట్ అంటే రాజరికపు ఆనందోత్సాహాలు అని గూగుల్ చేస్తే అర్థమైంది గురుగారు.
రాజరిక వైభవం.
మరి రాముల వారిని రాజరిక వైభవంతో ఇలా ఆయన పొగడతా ఎందుకని రాశారు గురుగారు? అర్థం కాలేదు గురు.
ఆ పొగుడుతున్న వాళ్ళు ఈ దేశపు వాళ్ళు కారు,
గురువు గారు
యూరోప్ నుంచి అటు నుంచి బయలుదేరి వచ్చారు మిడిల్ ఈస్ట్ మీదుగా
గురువు గారు
వచ్చి ఆడమగ అందరూ కలిసి రాజాస్థానంలో అంటే రాముల వారి దర్బార్లో ఆయన్ని ప్రొద్దుటే కీర్తించడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో భాగంగా ఇంగ్లీష్ మాటలు కూడా వచ్చినాయి. దాంట్లో ఏమిటంటే ఆయన శరణు కోరి వచ్చారు అంత దూరం నుంచి, ముల్లోకాలు ఆయన రక్షణలో ఉన్నాయని చెప్పి చెబుతూ పాటలు పాడారు. ఒక రాజులో ఎన్ని ఉత్తమ లక్షణాలు ఉండడం నిజంగా ఇది రాజరిక వైభవం అంటే ఇదే కదా అని చెప్పి వాళ్ళు పాటలు పాడుతూ శరణు ప్రభో రామ ప్రభో సర్వ విభో అంటూ పాట పాడారు అనమాట. ఇప్పుడు ఆ బొమ్మలు చూస్తూ ఈ పాట వింటే చక్కగా అర్థమవుతుంది. అంటే రాచరిక వైభవాలు డబ్బు కలిగి ఉండటం ఇవన్నీ కాదు, ఉత్తమోత్తమైన లక్షణాలు అధికారంతో పాటు ఉండడం, బలం కలిగి ఉండడం, ఏ లక్షణం ఏదైతే రాజులో ఉండాలో అన్ని లక్షణాలు అక్కడ ఉండడం, అవతార పురుషత్వం స్పష్టంగా అక్కడ వ్యక్తమవడం, వీటన్నిటినీ వాళ్ళు కీర్తించారు. క్లియరా?
గురుగారు అందులో ఈ జయ హన్యమనారి వీర ధర్మనిధి అంటే గురుగారు ధర్మ వీర ధర్మనిధి
ప్రతిసారి ప్రతి చరణం ప్రతి వరుసలో కూడా జయ శబ్దంతో వాళ్ళు పాడారు స్వామికి జయం పలుకుతూ.
గురుగారు
ఆ రాముల వారికి అలా పాడవలసి వచ్చినప్పుడు అలా జయం పలుకుతూ ఉండాలి నిరంతరం కూడా. ఆయనకి ఆయనకే జయం కలగాలని కోరుకోవాలన్నమాట.
గురుగారు
ఓకే,
గురుగారు
అట్లనే జయ హన్యమానారి వీర ధర్మనిధి, అది అక్కడ మాట నువ్వు అడిగిన దగ్గర.
అవును గురు.
హన్యమాన అరివీర అంటే హన్యమాన అరివీర అంటే నిరంతరం కూడా శత్రువులందరూ కూడా నశించిపోతూ ఉన్నారు ఆయన ప్రభావానికి, పరాక్రమానికి, ఆయన వీరత్వానికి. నిరంతరం నశించిపోతున్న వీళ్ళ ఈ వీళ్ళందరూ కూడాను అరివీరులు అంటే శత్రువీరులు ఎందుకు నశిస్తున్నారు అంటే ధర్మ సంస్థాపన కార్యక్రమంలో భాగంగా నశిస్తూ ఉన్నారు అని అర్థం. ధర్మనిధి అంటే ధర్మానికి నీవు నిధి వంటి వాడివి, నీ వల్లనే ధర్మం ప్రవర్తిస్తూ ఉన్నది. కాబట్టి స్వామి ఆ కారణం చేత నీకు శత్రుత్వం ఎవరితోటైనా ఉన్నది తప్పితే ధర్మ కారణం లేకుండా నీకు ఎవరు శత్రువులు అనేది లేరు అని చెప్పి చెప్తున్నారు. జయ హన్యమాన హరివీర ధర్మనిధి, అది దాని అర్థం,
అర్థమైంది.
నీకు జయమని. నెక్స్ట్ తర్వాత జయ అనుపమ గుణహార దాశరథి అంటే సాటిలేని ఉత్తమోత్తమైన గుణాలన్నిటినీ కూడాను ధరించి ఉన్నవాడా దశరథ మహారాజు కుమారుడా, నీకు జయం.
అంతే గురుగారు.
జయ జన వినుత విహార గుణసిద్ధి, ప్రపంచం అంతా కూడాను పొగిడేటువంటి చరిత్ర కలిగిన వాడా, ఉత్తమ గుణాలకి రూపమైన వాడా అని దానికి అర్థం, నీకు జయమని. జయ జానకి చిత్తచోర ప్రేమనిధి, జానకీదేవి యొక్క
మనసు
చిత్తాన్ని హరించిన వాడా ఓ ప్రేమనిధి. తన ప్రేమతోటే తన యొక్క నడక నడతతోటి ఆమె చిత్తాన్ని హరించాడు ఆయన. జయ ధనుజఘన సమీర ధైర్యనిధి అంటే దట్టమైన మేఘాలనే ధనుజులు అంటే రాక్షసులు, వాళ్ళందరినీ అలా చెదరగొట్టి వేసే సమీరం, ఘన సమీరం
గాలి.
గాలి ఆయన. దాని ఆ గాలి అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది, కానీ ఆయన కదిలేవాడు కాదు. ఆయన ధైర్యనిధి. కదులుతున్నట్లు కనపడ్డా ఆయన ధైర్యం అనేది మాత్రం చెదరదు. ఓకే.
గురువుగారు.
జయ దానవ శ్రీ విదార వీర్యనిధి. దానవుల యొక్క ఆ లక్ష్మిని హరించి వేసేవాడు, దాన్ని నాశనం చేసేవాడు, అటువంటి బలం కలిగిన వాడు కాబట్టి ఆయన వీర్యనిధి అని, జయ దానవ శ్రీ విదార వీర్యనిధి అని చెప్పి కీర్తించడం జరిగింది. జయ రవికుల దినమణి శౌర్యనిధి. శౌర్యము అన్నదానికి అర్థం ఏమిటి అంటే ధర్మాన్ని కాపాడటానికి వెనుక ముందలాడకుండా వెళ్ళిపోయి అధర్మాన్ని నశింపజేయడం ఏదైతే ఉందో దాన్ని శూరత్వం అంటారు. అంటే రెప్పపాటు కాలంలో, మరొకరికి ఆలోచన వచ్చే కాలంలోనే ఈ పని చేయటం అనేది, ధర్మాన్ని నిలబెట్టడం కోసం ముందు కొరకటం అనేది శూరత్వం అంటారు. కాబట్టి అటువంటి శూరత్వానికి ఆయన నిధి అని.
గురుగారు.
రవికుల దినమణి అంటే, దినమణి అంటే సూర్యుడు, రవికులం అంటే సూర్యకులానికి సూర్యుడు ఆయన. నీకు జయం. జయ మునిజన మానస జ్ఞాననిధి. మునిగణాల యొక్క మనస్సులో ఉండే జ్ఞాననిధి నీవేనయ్యా, నీకు జయం అని చెప్పి వాళ్ళు పాడారు. అది ఓకే,
గురుగారు.
వినండి అందరూ,
తప్పకుండా.
మే మేలు జరుగుతుంది దానివల్ల. ఇదేంటి ఇందులో ఇంగ్లీష్ మాటలు వచ్చినాయి కాబట్టి పాపం వస్తుంది అనుకోమాకండి.
లేదు.
అదొక పిచ్చి భ్రాంతిలో పోవద్దు ఎవరు కూడా.
లేదు.
ఏ భాషలో వచ్చినా మన భారతదేశంలో కూడా రకరకాల యాసల్లో పా మాట్లాడతాం ఒక్క సంస్కృతాన్నే. భాషలు వేరువేరుగా ఉండడం సంగతి అట్లా ఉంచితే, ఒక్క సంస్కృతమే వేదం చెప్పడం అనే విషయం వచ్చేటప్పటికి తూర్పు భారతానికి, పశ్చిమ భారతానికి, దక్షిణ భారతానికి, ఉత్తర భారతానికి భేదాలు ఉన్నాయి. ఉచ్చారణలో భేదాలు ఉన్నాయి. ఈ ఉత్తర భారతదేశంలో వాళ్ళు వేదం ఉచ్చారణ ఉచ్చారించే విధానం చూస్తే అన్ని దీర్ఘాలు పలుకుతూ ఎక్కడికక్కడ కట్ చేస్తూ అట్లా పాడతారు. అది చూస్తే అంత దోషంగా అనిపిస్తుంది మనకి. కానీ వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ వెనక దాని వెనుక వాళ్ళ భావ ప్రకటన ఒకటే. సో ఒక దేశంలోనే ఒకే దాన్ని అనుసరించే అనుసంధించే ఈ దేశంలోనే ఇన్ని భేదాలు ఉంటూ ఉండగా పరాయి భాషల్లో అంటే ఈ దేశం బయట భాషల్లో వాళ్ళు గనక రాముడిని కీర్తించాలంటే అచ్చమైన ఈ భాషలో ఎలా కీర్తిస్తారు? అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురువు.
అందుకనే it's royally jubilant అని జయ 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 హే రామ ప్రభో అని చెప్పి శరణు ప్రభో సర్వ విభో అంటూ పాడారు. నెక్స్ట్
ప్రస్తుతానికి అంతే గురువు గారు. జై శ్రీరామ్.
ఇంకెవరున్నారు నన్ను అడిగేవాళ్ళు? వసుంధర అన్మ్యూట్ చేసుకుని.
స్వామి, ఒక అనుభవంతో కూడిన ప్రశ్న ఉంది స్వామి, చెప్పచ్చా స్వామి? స్వామి, రెండు రోజుల క్రితం మా ఎదురింట్లో పూజ ఉంది, రమ్మంటే వెళ్ళాను. అక్కడ దేవుడి విగ్రహాన్ని అందరూ పూలు వేస్తూ ఆ విగ్రహమే దేవుడు అన్నట్లు పాటలు పాడుతూ అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ ఆ దృశ్యం చూస్తూ ఉన్న నా మనసులో, వీళ్ళు దేవుడిని థర్డ్ పర్సన్ గా చూస్తున్నారేంటి, దీంట్లో వీళ్ళకు ఇంత ఆనందం వచ్చింది, నాకు మాత్రం గందరగోళంగా అనిపిస్తుంది. తర్వాత నన్ను నేను ప్రశ్నించుకున్నాను, మరి నాకు దేవుడు అంటే ఎట్లా ఉన్నాడు అని. దానికి నాకు చాలా సేపటికి ఆలోచించగా ఆలోచించగా, భగవంతుడంటే బ్రహ్మ వస్తువు కదా, ఇది అంతటా ఉంది కదా, అన్నింటినీ కలుపుకొని ఉంది కదా అనిపించింది. మరి నేను పూజ ఎట్లా చేయాలి అన్న ప్రశ్న వచ్చింది స్వామి.
ఎదురింటికి వెళ్ళావు కదా,
అవును స్వామి.
ఆ ఇంట్లో వాళ్ళ పూజ ఏ విధానాన్ని అవలంబించి చేస్తున్నారో ఆ విధానంలో పూర్ణంగా ఇన్వాల్వ్ అవటమే నువ్వు పూజ చేయటం. ఏ పూజా విధానం అది భగవంతుడిని చిత్తశుద్ధితోటి వాళ్ళు ఏ విధానాన్ని ఎంచుకున్నా సరే, ఏ మనిషి అయినా సరే, ఏ సమూహమైనా వాళ్ళు భగవంతుడినే కదా పూజిస్తున్నారు. విగ్రహం పెట్టుకొని కానీ పెట్టుకోక కానీ, మంత్రం ద్వారా కానీ అమంత్రకంగా కానీ, దైవార్థం దైవారాధనలోనే కదా వీళ్ళందరూ ఉన్నారు. మనం ఆహ్వానించబడి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ విధానం ఏదైతే ఉందో దాన్ని విమర్శించడం అని కాకుండా చక్కగా ఆ విధానాన్ని కూడా కాసేపు అభ్యాసం చేయటం అనేది ఉత్తమోత్తమైన పని. వాళ్ళు చేస్తున్న దాంట్లో నీకు ఉన్న జ్ఞానం వాళ్ళకు ఉన్నదా లేదా అన్న విషయం తీసి ప్రక్కన ఉంచితే వాళ్ళు సిన్సియర్గా చేస్తున్నారా లేదా అన్నదే విషయం అక్కడ.
ఇక నీకుండే జ్ఞానంలో నువ్వు ఇప్పుడిప్పుడే దాన్ని ముందుకు వెళుతూ ఉన్నావు కాబట్టి ఈ విచారణ జరగటం అనేది సహజమైన విషయమే. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ప్రతి ఒక్కరికి కూడా సాధకుడిగా సాధకురాళ్ళుగా మనం సాగేటప్పుడు ప్రతి ఒక్కరికి ఈ అనుభవం కలుగుతుంది. ఇటువంటి చాలా అనుభవాలు రాబోతూ ఉన్నాయి నీకు. వాటన్నిటిని నువ్వు ఇట్లానే పంచుకుంటూ ఉంటావు, మాట్లాడుతూ ఉంటావు, తెలుసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటావు. సో ఇప్పుడు నువ్వేమీ దయనీయమైన పరిస్థితుల్లో లేవు, చక్కగా ముందుకు సాగుతున్నావు. ఆ సాగే క్రమంలో వచ్చిన స్థితి ఇది, కలిగిన అనుభవం ఇది. సో ఇప్పుడు నేను చెప్పిన మాటలను అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనం చర్చ్కి వెళ్తాం, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉండి చర్చ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? నువ్వు తప్పితే ఎవరు లేరని చెప్పి పూజిస్తున్నారు. నీ మాట కూడా అదే కదా.
హ్మ్.
మరి ఎవరు లేనప్పుడు ఆయన ఏ రూపంలో అయినా ఉండొచ్చుగా. అప్పుడు ఆయన తప్పితే వేరే వాళ్ళు లేనప్పుడు కాబట్టి పూజించేవాడి రూపంలో, పూజ రూపంలో, పూజల రూపంలో ఉంటున్నది కూడా ఆయనే.
అవును. హ్మ్.
ఈ విషయం అర్థమైతే సర్వం తెలిసినట్లు అప్పుడు సమస్తమైన పూజల్లో కూడా నీకు తృప్తి కలుగుతుంది. ఎక్కడ నీకు వింతగా కానీ ఇంకోటి కానీ అనిపించదు.
స్వామి.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఋషి ఒక్కో రకంగా దర్శనం చేశారు. దాన్ని ఆలోచన ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. ఆ ప్రాంతాల్లో ఆ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా. మనం విచారణ చేస్తూ వాస్తవం ఏమిటి, పరమాత్మ ఎన్ని విధాలుగా ఆరాధించబడుతూ ఉన్నాడు అన్న విషయాన్నే గమనించాలి.
హ్మ్.
ప్రతి ఆరాధనలోనూ అక్కడ సందర్భాన్ని అనుసరించి పూర్ణ విశ్వాసంతో ఆనందంతో అందులో మునగటమే మన సమయాన్ని చక్కగా వినియోగించటం. ఓకేనా?
ఓకే స్వామి. Thank you Swami.
Next ఇంకెవరున్నారు?
జై జై శ్రీరామ్ స్వామి.
ఇంకేమున్నాయమ్మా?
అంతే స్వామి.
గిరిధారి.
జై శ్రీరామ్ స్వామి, జై సద్గురురామ్ స్వామి. స్వామి, ఈ బోధ ప్రతిరోజు వింటున్నాను. ఆ వింటున్నప్పుడు దాన్ని పూర్తిగా అంగీకరించబడుతుంది నా మనసు. ఆ తర్వాత ఒక్క నిమిషం కూడా ఆ, నా- అది మ్, జ్ఞప్తిలోకి రావట్లేదు స్వామి.
దాని
ఏంటి పరిస్థితి ఏంటంటావా? అంతేనా?
అదే స్వామి.
ఇది ఏమిటంటే, అంటే ఇది వ్యక్తిగతమైన విషయం. ఇట్లానే ఈ ఇప్పుడు వసుంధరకి చెప్పిన మాటే ఇక్కడ కూడా ఉంటుంది. ఈ దారిలో ఉన్నాం మనం. ఈ దారిలో ఉన్నప్పుడు నా మీద నీకు, నీ మీద నాకు ఉండే ప్రేమ వల్ల మన ఇద్దరం ఈ దారిలో నడవటం మొదలుపెట్టాం, మనం ఇద్దరు పరిచయం కారణం చేత. అంతేగాని నువ్వు నేరుగా ఈ దారి తొక్కలేదు. తర్వాత ఈ దారిలోకి అసలు రావటానికి కారణం ఏమిటంటే, ఇప్పటి వరకు ఈ జీవితంలో కానీ గడిచిన వాటిల్లో కానీ నువ్వు చేసిన పుణ్యకర్మలో తీర్థ సంసేవనం కానీ, సాధు సేవనం కానీ, దాన ధర్మాలు కానీ ఇత్యాదివన్నీ కూడా ఫలించి ఇదిగో ఈ సాంగత్యం అనే దీంట్లోకి ఈ సాంగత్యం ఉన్నా కూడాను ఓ ఇది ఒకటి ఉంది అని చెప్పి కాసేపైనా చెవి పెట్టగలిగే స్థితికి చేర్చింది. ఈ చెవి పెట్టిన దగ్గర నుంచి కూడా నీ పుణ్యం ఫలించి దానిని కాసేపు వినగలగటము, ఆ క్షణంలో అది క్రమంగా అర్థం కావడము. మొట్టమొదటిలో నువ్వు అరిచిన అరుపులన్నీ గుర్తు చేసుకో ఒకసారి. మాకేం అర్థం కావట్లేదు స్వామి, వీళ్ళందరూ ఏదేదో అంటున్నారు, వాళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళు గొప్ప వాళ్ళు, మేము ఎక్కడున్నాం అని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడావు కదా నువ్వు.
అవును స్వామి.
సో ఇప్పుడు ఆ స్థితి లేదు కదా నీకు.
ఇప్పుడు ఆ స్థితి లేదు లేదు స్వామి.
ఆ స్థితి లేదు కాబట్టి మనం ఏంటి ప్రగతి జరుగుతూ ఉన్నది, వెనకటి ఆ కష్టం లేదు ఇప్పుడు మనసుకి. ఇదేంటి పరిస్థితి నాకు నాకు ఎలా అని క్రమక్రమంగా ఇందులో ఎదుగుతూ ఉన్నాం. అయితే ఇప్పుడు నీ ప్రస్తుత సమస్య, నీ ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, ఇది గురువు గారి ప్రభావం వల్ల, నీ పుణ్యభావం వల్ల ఇంతవరకు వచ్చింది, ఇక నీవు శ్రద్ధ చూపించవలసి ఉంది అని అర్థమవుతుందని చెప్పింది. దాన్ని పూనుకోవాలి. ఇప్పుడు మొన్న మీరు గురు పౌర్ణమికి వచ్చారు, హడావిడి చేశారు, ఏదో గురువుగారికి స్నానం అని లేకపోతే ఇంకోటని ఇంకోటని చేశారు, అలంకారాలు వ్యవహారాలు చేశారు. వీటన్నిటిలో ఏం చూస్తున్నారు మీరు? గురువు ఎక్కడ లేడు మీకు.
మా ఆనందాన్ని చూసాం స్వామి.
ఆనందాన్ని చూశారు, కానీ దానికంటే కూడా సరే చేయకూడదని చెప్పట్లేదు, చేసుకోవచ్చు, కానీ చేసేటప్పుడు ఉండే స్పృహ వేరుగా ఉండాలి. అది స్వామి కూర్చోబెట్టి ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు మీరంటే ఒక వంద మంది కూడారు కాబట్టి ఆ రోజు వంద చెంబులు పోశారు, లక్ష మంది అయితే పరిస్థితి ఏంటి?
అక్కడికి శారద అంటూనే ఉంది గురువు గారికి జలుబు చేస్తేమన్నది. గురువు గారికి జలుబు చేయదు జనరల్గా.
మా అన్నయ్య కూడా ఉన్నాడు స్వామి.
కానీ అదే అన్నయ్య అందరూ ఉన్నారు, అది కాదు. ఇది ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చెప్పేది, మనం చేసేది పూజ, ఇది బ్రహ్మదేవునికి మనం చేస్తున్న అభిషేకం అని చెప్పి భావన చేయాలి. ఆయన జగద్గురువు. సో ఆయనకు ఒక గురువు ఉన్నారు, మళ్ళీ విష్ణు భగవానుడు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నారు. ఏది చెప్పినా సరే కుమారుణ్ణి సన్మానిస్తే తండ్రిని సన్మానించినట్లే అవుతున్నది కాబట్టి, కుమారుడు తృప్తిగా ఉంటే తండ్రి తృప్తి పడుతూ ఉన్నాడు కాబట్టి, బ్రహ్మదేవుణ్ణి పూజించిన వాడు లేకపోతే స్వయంగా తనకు జన్మనిచ్చిన తండ్రిని పూజించిన వాడు పరమాత్మ యొక్క అనుగ్రహానికి, అంటే శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రుడు అవుతూ ఉన్నాడు. ఈ విధంగా గురువు బ్రహ్మస్వరూపుడు కాబట్టి ఆ బ్రహ్మదేవునికి చేసే అభిషేకం అని చెప్పి స్పృహతోటి చేస్తూ ఉన్నట్లయితే పరమాత్మకి ప్రీతిపాత్రులు అవుతారు. ఆ విధంగా జ్ఞానం అంటుతుంది. ఈ స్పృహతో స్పృహ కలిగి ఉండి చేయాలి, అంతేగాని హడావిడి పడుతూ చుట్టూ ఇంకా వేరే వాళ్ళు అది ఇది అని చెప్పే భావనలు చేస్తూ మధ్యలో ఫోన్లు మాట్లాడుకుంటూ, ఫోన్లు మాట్లాడకూడదని కాదు ఇక్కడ, అంటే ఉద్దేశం ఏంటంటే లౌకిక వ్యవహారాలని కాసేపు ప్రక్కన పెట్టాలి పూజ సమయంలో. అది సంపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. మీరు ఇళ్లల్లో పూజలు జరుగుతూ ఉంటాయి, అయ్యవార్లు వచ్చి పూజ జరిపిస్తూ ఉంటారు. వీళ్ళకి పూజా విధానం తెలియదు కాబట్టి, అయితే కొన్నిటికి తప్పనిసరిగా ఋత్విక్కులు ఉండాల్సిందే కాబట్టి వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. కానీ అక్కడ ఋత్విక్కులు కానీ ఈ యజమాని కానీ, అంటే పూజ చేయించుకున్న ఆయన కానీ, అక్కడ మనం దేవతలను ఆహ్వానిస్తూ ఉన్నామే, ఆ దేవతలు వస్తారు కదా, మరి వస్తే వాళ్ళ ముందు మనం ఇలా ప్రవర్తించవచ్చా, వారు ఎటువంటి ప్రవర్తనకి ప్రసన్నులవుతారు అనే విషయాన్ని విస్మరించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అలానే పూజ మధ్యలో కాసేపు నిలిపామని చెప్పో, ఇంకోటి చెప్పో, ఇంకోటి చెప్పో, కాసేపు ఆగి వచ్చి మళ్ళీ చేయటం, ఇటువంటివన్నీ మనం చాలా చూస్తూ ఉంటాం. మనం ఏమిటి వీళ్ళకి నిజంగా విశ్వాసంతో చేస్తున్నారా, చేయటం లేదా, దేవతలు అనేవాళ్ళు ఉన్నారని విశ్వసిస్తున్నారా లేదా, మరి మీ మీరు చేసే పనికి అర్థం ఏమిటి, మోసం చేసుకుంటున్నారా మిమ్మల్ని మీరు, లేకపోతే జనాల్ని మోసం చేసి బ్రతుకుతున్నారా, ఏం చేస్తున్నారు? కాబట్టి తక్కిన కార్యక్రమాలన్నింటినీ ఎలా అయితే అక్కడ ప్రక్కన పెట్టి చేయవలసి ఉందో ఆ పనిని, అంటే ఇతరమైన మాటలు ఏవి మాట్లాడకూడదు వాటిల్లో. ఇది ఇప్పుడు ఫోన్లు మరీ పెద్ద తగులాటం అయిపోయినాయి కాబట్టి వాటిని అంటున్నాం, కానీ ఫోన్ నిజానికి చాలా అత్యుత్తమమైన ఉపయుక్తమైన ఉపకరణం.
కానీ దాన్ని మనం వాడే విధానం, వాడే సమయం, వీటి సంగతి మాట్లాడుతూ ఉన్నాను నేను. సందర్భం ఏంటి? ఇప్పుడు నీకు ఒక చీఫ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఇచ్చారు, ఏం చేస్తావు అక్కడికి? చీఫ్ మినిస్టర్ దాకొద్దు, నీ దగ్గర హయ్యర్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటాడు, అక్కడికి వెళ్ళే ఆయన ఈరోజు కలుద్దామని చెప్పి చెబితే అపాయింట్మెంట్ దొరికింది, వెళ్ళావు. వెళితే ఆయన ఎదురుగా నీ ఫోన్లన్నీ మాట్లాడుకుంటూ కూర్చుంటావా? కూర్చోవే. ఎందువల్ల? ఇక్కడ విశ్వాసం ఉంది, ఈయన పెద్దవాడు, ఆయన ఎదురుగా ఇటువంటి మాటలు వేరే మాట్లాడకూడదని. అదే ఆ విశ్వాసం లేని చోట కదా మన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటాం. అదేవిధంగా ఆయా కార్యక్రమాలు చేసేటప్పుడు సంపూర్ణమైన జ్ఞానంతో, స్పృహతోటి పనులు చేసుకోవాలి. అందుకని మీరు చేస్తూ ఉండగానే అప్పు చేసి పప్పు కూడు సినిమా చూడండి అని చెప్పాను కదా విజయలక్ష్మితో సహా అందరికీ.
ఆ!
ఎందుకు చెప్పాను? చూడండి, చూస్తే అర్థం అవుతుంది నేను చెప్పేది అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి వస్తే మళ్ళీ దాంట్లోనే ఉన్నాం మనం. ఎందుకు మన వెంటనే వెళ్ళిపోతున్నది అంటే ఇక్కడ ప్రయారిటీస్, విశ్వాసం అనేవి పెద్ద పాత్ర వహిస్తూ ఉన్నాయన్నమాట ఇందులో. ఈ విషయంలో మనకేంటంటే ఈ జగత్తు ఉంది అనే విశ్వాసం మనకు కలుగుతూ ఉన్న కారణం చేత ఇదంతా జరుగుతూ ఉన్నది. చూడండి, నేను ఎంత చెప్పినా సరే మీరు ఆ వ్యక్తిగతమైన విషయాలని నాతోటి చర్చించడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. మీరు గమనించారు కదా ఆ విషయాన్ని.
అవును స్వామి. అవును.
దానికి నేనేమంటున్నాను, అది తొట్ట తొలినాళ్లలో సరే కానీ మీరు బోధ వింటున్నారు కదా, ఇప్పుడు కూడా మీకు అలా అనిపిస్తుందంటే మీరు నిజంగా సిన్సియర్గా వింటున్నారా లేదని ఆలోచించుకోవద్దు.
అవును స్వామి.
సో అదనమాట విషయం. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళారు, వెళ్ళగానే మన డాక్టర్ రామకృష్ణకి ఒక పెద్ద దెబ్బ తగిలింది.
ఇంకొన్నాళ్ళకి పెద్దలే స్వామి. అవును స్వామి.
సరే, ఏదో జరుగుతుందనే ఊహ కొంత ఉన్నప్పటికీ కూడా జరగకూడదు అన్నట్లుగా జరిగింది కదా ఆయనకి.
అవును స్వామి.
కానీ ఇందులో ఆశ్చర్యం ఏముంది చెప్పు? అవునా? ఇప్పుడు నీ ఇంట్లో నీ కూతురుకో కొడుక్కో లేకపోతే కోడలికో అల్లుడికో లేకపోతే ఈ భార్యకో నీకో ఏదో ప్రమోషన్ వచ్చింది, ఇంకొక లాటరీ తగిలింది, బంధుమిత్రులందరూ ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేసి అభినందనలు తెలుపుతారు. గురువులో వాళ్ళు తెలుపుతారా? వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు దాన్ని, ఆ మత్తు నుంచి ఎప్పుడు బయటపడతావని. కారణం ఏంటి? ఈ షాక్స్ నుంచి నువ్వు బయటపడటానికి కదా గురువుని చేరావు.
అవును స్వామి.
ఈ షాక్లో ఆయన కూడా ఇంకొక పుల్ల ఎందుకు వేస్తాడు అందులో? అయ్యో ఇలా జరిగిందా అని అంటూ ఆయన
స్వామి స్వామి
ఆయన చూస్తూ ఉంటాడు. దీని నుంచి గట్టెక్కించడానికే కదా ఆయన ఉన్నది.
అవును స్వామి.
సో ఈ విషయాన్ని అర్థం చేసుకొని మనం దృశ్యాన్ని విశ్వసిస్తూ ఉన్న కారణం చేత జరుగుతుంది. దృశ్యానికి ఒక తత్వం ఉన్నది కాబట్టి, దృశ్యం మీద విశ్వాసం ఉన్నది కాబట్టి దాని తత్వాన్ని అర్థం చేసుకొని ఆ దృశ్యాన్నే దాని నుంచి బయటపడటానికి వాడుకుంటున్నాం మనం. అదే ఈ గురు శిష్య దృశ్యం. ఇది దృశ్యమే, ఇది కూడా అటువంటిదే, ఇది కూడా అక్కడలానే ఇక్కడ నొప్పులు, వ్యవహారాలు, ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. ఇదిగో ఆశ్రమం అని చెప్పి మనం చెప్పుకుంటాం, గురువు గారి దగ్గర ఉంటున్నారు దశాబ్దాల తరబడి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం బయట, వీళ్ళంతా పుణ్యాత్ములు మహానుభావులని. నిజమే, అందులో ఏం సందేహం లేదు. కానీ ఇక్కడ కూడా కషాయాలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉన్నాయి, ఇక్కడ కూడా కుట్రలు ఉన్నాయి. లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడడం అనే దాని నుంచి ఇంకా బయటపడలేని స్థితి ఉన్నది ఇంకా ఇక్కడ కూడా. కానీ నిస్సందేహంగా ఉత్తమమైన స్థితిలో ఉన్నారు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
ఇది దీన్ని చూసి అక్కడ కూడా అలా ఉంది కదా, దేవుడి విగ్రహం పగిలింది కదా అని చెప్పి దేవుడు ఎక్కడికి పోతాడు చెప్పు? చిన్నదేదో మరి అదే చెప్పేది. ఇవన్నీ ఎక్కడికక్కడే ఈ బుద్ధి ఎంతసేపటికి జారిపోయే బుద్ధి అది కాదు, పట్టుకొని ఏంటో చూడాల్సిందే అని చెప్పి అనుకునే లక్షణం కావాలన్నమాట. ఇలా దీంట్లో భాగంగా ఇప్పుడు వసుంధరకి వచ్చిన సంశయం కానీ నీకు వచ్చిన సంశయం కానీ ఆ దారిలో వెళుతున్నందువల్ల వచ్చింది ఈ సంశయం. దారిలో లేకపోతే ఈ సంశయం ఎందుకు ఉంటుంది మనకి? ఆ పిలిచిన వాళ్ళు వేరే వాళ్ళు అయితే ఊరికి ఏది కనపడి చోద్యం చూసినట్టు చూసి మనకు తటస్థురగా మనకి ఎట్లయితే వాళ్ళ మీద ఇష్టం కానీ ద్వేషం కానీ ఎలా అయితే ఉండవో అలా చూసి వస్తాం. ఇప్పుడు ఈ మార్గం మీద ఇష్టం ఉంది కాబట్టి వాళ్ళు చేసే పని ఏమిటి, వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు జ్ఞానంలో ఉన్నారని విచారణ కానీ, లేకపోతే నా పరిస్థితి ఏమిటి దేవుడా అని చెప్పి ఆలోచన కానీ ఇవన్నీ వస్తాయి సహజంగా. ఇది ఉత్తమమైన మంచిది శుభలక్షణం ఇది. అంటే నువ్వు విచారపరుడై ఉన్నావని ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న కూడా అటువంటిదే, శుభలక్షణం అనమాట ఇది. ఏంటిది అప్పుడు బాగుంటుంది, మళ్ళీ వెంటనే ఎందుకు పోతుంది, వినే సమయంలో ఎంతో హాయిగా అనిపిస్తుంది కదా అని ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇది ఇది ఈ ఈ దారిలో అత్యంత అత్యంత సహజమైన విషయం అనమాట. ఇలా లేకపోతేనే తేడా ఉందని అర్థం. ఇప్పుడు ప్రశ్నలు అంటున్నాము, కొంతమంది అడగగలిగి ఉంటారు, కొంతమంది అడగలేకపోయి ఉండొచ్చు.
స్వామి
కానీ ప్రశ్న సమాధానం వినాలనే తీవ్రమైన ఆసక్తి, శ్రద్ధ కలిగి ఉండటం అనేది ముఖ్యమైన విషయం.
స్వామి
అదే స్వయంగా తానే పూనుకొని తన సమస్యను తాను బయట పెట్టుకోగలిగితే అది ఇంకా నెక్స్ట్ స్టెప్.
స్వామి
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది స్వామి.
ఇది సంగతి. కాబట్టి ఎలా అయితే మొట్టమొదట్లో మనం ఎక్కడున్నామని చెప్పి గందరగోళ పడ్డామో ఇప్పుడు ఆ ఆ పరిస్థితి లేదో అదే విధంగా ఈ పరిస్థితి కూడా దాటిపోతుంది. మరుసటి క్షణమే మర్చిపోవడం అనే పరిస్థితి కూడా దాటిపోయి ఏం మర్చిపోవట్లా నిజానికి మనకు అనేక అనేక విషయాల మీద ఈ ప్రభావం పడుతూ నిర్ణయాల్లో చాలా వెనకటి నేను చేసే నిర్ణయానికి ఇప్పుడు చేసే నిర్ణయానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు అప్పుడప్పుడు అంటుంటారు కదండి, దీక్షలో ఉన్నాను లేకపోతేనా అని. ఇప్పుడు గురు మార్గంలో ఉన్నాం, జ్ఞానం వింటున్నాం, లేకపోతేనా అని ఎంత చూసాం అంటే ఇంకా కషాయం మిగిలింది కాబట్టి ఆ మాట అయినా ఆ లోపల అనిపిస్తూ ఉన్నది. క్రమంగా ఇదంతా దాటిపోతాం మనం. అసలు ఈ లోకంలో ఏం జరుగుతున్నా, సన్మానం అవమానం ఏం జరుగుతున్నా చిరునవ్వుతోటి హాయిగా దాన్ని అలా స్వీకరించగలిగే స్థితి కలిగి ఉంటాం. చూసావు కదా, మన శిశుపాలుడు, కంసుడు లేకపోతే ఇతరులు కృష్ణ భగవానుణ్ణి నిందిస్తుంటే ఆయన నవ్వుతూ కూర్చొని ఉంటారు. సమయం వచ్చిన దాకా ఉండి అబ్బాయి ఇంకా అయిపోయిందిరా చాలు ఇప్పుడు దాకా అని చెప్పి దెబ్బ కొట్టేస్తారు, అయిపోయింది. చూస్తున్నావు కదా ఎలా నవ్వగలుగుతున్నారు ఆయన.
స్వామి
అట్లాంటి రాములు వారు అవతల వాళ్ళు పరుషంగా మాట్లాడినా ఆయన చిన్న సమాధానం చెప్తారు, తర్వాత పని పూర్తి చేస్తారు తప్పితే ఆయన కోతల స్వామి కాదు, చేతల స్వామి. ఒకవేళ కోస్తే తలగోయటమే అంతే ఆయన ఆయన పరిస్థితి అది. అదే రాముల వారిని ఈరోజు మనం విన్నది ఆ పాట జయ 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 హే రామప్రభో అనే దాంట్లో
అది ఎక్కడుంది స్వామి? నాకు కనపడలేదు.
నిన్న షార్ట్స్లో వచ్చింది, అది చూడండి.
ఎక్కడ చూడాలి?
యూట్యూబ్ ఛానల్లో Ramarasam ఛానల్కి వెళ్తే వస్తుంది కదా. మన అది ఆన్ చేయగానే వస్తుంది. ఆ బొమ్మలో వాటిని చూసి గుర్తుపట్టండి. క్రింద టైటిల్ ఉంటుందిగా, ఆ టైటిల్ ఏదో పెట్టారు.
శరణు ప్రభో స్వామి.
శరణు ప్రభో, శరణు ప్రభో, అది దాని వినండి అందరూ. అది వింటే మళ్ళీ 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 వినాలనిపిస్తుంది. నేను చాలాసార్లు విన్నాను ఆనందంగా. ఇంకా ఏమున్నాయి ప్రశ్నలు?
జై శ్రీరామ్ స్వామి. జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామ్.
జై శ్రీ గురు.
జై సద్గురు రామ్ స్వామి.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. జై సద్గురు స్వామి.
జై శ్రీరామ్ స్వామి.